మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము జూన్ నెల 17వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనంలో ఇలా వ్రాయబడింది: మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. అవును, దేవుని మార్గములో నడుస్తున్న ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ నడుచుకుంటే దేవుని కృప ఆశీర్వాదములు ఎల్లప్పుడూ మన వెంట ఉంటాయి. యోబు నీతిమంతునిగా యథార్థవంతునిగా నడుచుకున్నాడు. ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినా, మరణం తనకు సమీపముగా ఉన్న, సర్వాన్ని కోల్పోయిన దేవుని నామమును దూషించలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. కాబట్టి ముందు కంటే రెట్టింపు ఘనత ఆశీర్వాదము పొందుకున్నారు. అటువంటి ఆశీర్వాదము మనము పొందుకోవాలని నా ప్రార్థన. ఈ యొక్క వాక్యమును తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.